శ్రీకాకుళం జిల్లా Buridi Kancharamలో 46 అడుగుల Abhayanjaneya Swamy విగ్రహంతో పాటు స్వామివారికి ప్రత్యేక ఆలయం, ఉపమందిరాలు కూడా వేద పండితుల చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. గత 3 రోజులుగా పలు హావానాలు, ప్రత్యేక పూజలు ఆదివాసీల ఋత్వికులు నిర్వహించారు. ఈ రోజు ఉదయం స్వామివారి 46 అడుగుల విగ్రహంతో పాటు గణపతి, అమ్మవార్ల ఉపమందిరాలను కూడా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో ఉన్న పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా పాల్గొని జై శ్రీరామ్ అంటూ నినాదాల నడుమ ఈ కార్యక్రమం ఋత్వికులు నిర్వహించారు. ఆవిష్కరణ అనంతరం పూర్ణాహుతి, అన్నప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించారు.
యథామయే యథా మనుష్యా అత్ర వర్గతే బ్రహ్మణో యశో యజ్ఞసుదక్షిణాం తత్ర ప్రజాపరకామస్య సమాగం సమృద్ధిరాం. ఓం ప్రజా మే కామ సమృద్ధ్యరాం పశవో మే కామ సమృద్ధ్యరాం యశో మే కామ సమృద్ధ్యరాం తీష్ణీం చతుర్థాం
తలంబ్రాలన్నీ కూడా మీకు గుడిలో అందరికీ అందజేయడం జరుగుతుంది. మీ అందరూ కూడా మన భక్తులు ఆ ప్లేట్లో మీరు ఎవరు.
భక్తుల కోసం ఈ ఏకకాలంలో ప్రతిష్ట కార్యంలో పంపిణీ కార్యక్రమం చేపట్టారు.
అనేక రకాల వరాలు పొందాడు. వరాలు పొంది ఇక సమాజం మీద పడి హింసించడం మొదలు. వీళ్ళందరూ కూడా ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు. అయ్యా, నువ్వు దేవరాజువి, అందువల్ల వీడి సంగతి ఏదో శివుడే శివుడి దగ్గరికి వచ్చాడు. శివుడు అయ్యా శివ, ఎందుకంటే వాడంత తేలికగా చావడు, నా వద్ద వరాలు తీసుకున్నాడు, నెగ్గలేవు అన్నాడు. అనేటప్పటికి నారాయణుడికి పౌరుషం వచ్చింది. శివుడు విష్ణుమూర్తికి దాస్యం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ
ఓ హనుమ ఓ
రామాయణ కావ్య ప్రియాయ శ్రీ శ్రీ మహోత్సవాఖ్యే కర్మణి ప్రయాగ్నికదీక్షాంగత్వేన కృతే దివసే శాంతి కళ్యాణ మహోత్సవ శ్రీ సీతారామ రామచంద్రమూర్తి దేవత అనుగ్రహ సిద్ధ్యాకపదే దుపదే సాయుధ పదే అష్టాపదే నవపదే బభోపదే సహస్రాక్షర పరమేవ్యమన్ ఓం మాయ శరణాకపదే దుపదే సాయ భగవాన్ రక్షా గౌరీ దేవతాభ్యో నమో నమః. అప్పచెప్తున్నట్టుగా మేమందరం ఆ మంత్రాలతో రాముల వారి తరపున కన్యాదానం పుచ్చుకున్నట్టుగా స్వామివారు చెప్పారు కదా, అదే ఇప్పుడు ఆ పాదాలు కడిగి
భజంత్రుడు
తత్వయార్ధస్వయాముఖతయా.
భవంతు.
రామ రామ ఓ రామ సీతాభిరామ. భారత భాగ్య విధాత ఎవరైనా కోన్వస్యన్ సంప్రథమలోకే గుణవాన్ కస్య వీర్యవాన్ ధర్మజ్ఞ కృతజ్ఞ.